ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు. కాళ్ళుండి చేతులుండి పని చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాళ్ళు ఉండి కూడా పని చేయని వారు, చేతులుండి కూడా సహకరించలేని వారు. మరి అలాగనుకుంటే వంటి దేవుని సేవకుడు రెండు కాళ్ళు రెండు చేతులు లేవు, కేవలం ఒక తల మొండెం మాత్రమే ఉంది. దేవుని పరిచర్యలో సహకరించడం లేదా? ఎంతమందిని ప్రభులోకి ఆయన నడిపించారు. అలాగే జీలుమోల్ థామస్, జీలుమోల్ మ్యారియట్ అనేటటువంటి ఒక సహోదరి, ఆమెకు కూడా రెండు కాళ్లే ఉన్నాయి, రెండు చేతులు లేవు. అయినా కష్టపడి సంపాదించి డిగ్రీ పాస్ అయింది, కాళ్లతో డ్రైవ్ చేస్తుంది. ఇది ఎంత ఆశ్చర్యం! మరి సంఘాల్లో ఉన్నటువంటి మనకి కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చాడు. హ్యాండిక్యాప్డ్ గురించి మాట్లాడట్లేదు. దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, బలం ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు. కానీ మనకున్న బలాన్ని శక్తిని దేవుని పని కొరకు వినియోగిస్తున్నామా? లేకపోతే మన ఇష్టానుసారంగా బ్రతకటానికి, పాపము చేయటానికి మన చేతులను మన కాళ్ళు ఉపయోగిస్తున్నామా? మంచి పనుల కోసం ఉపయోగిస్తున్నామా? నేడే ఆలోచించండి.